దేవుడికి ఒక రూపకల్పన చేసి సగుణారాధన చేసి ప్రతి మనిషిలోనూ దేవుడున్నాడని నిరూపించిన ఏకైక మతం హిందూ మతం, ఏకైక ధర్మం హిందూ ధర్మం. ఈ ఆరాధన విధానం ఇది. అమ్మవారు ఎక్కడో ఉండమంటే ఇక్కడే ఉందా? 9 రూపాయల్లో కావాలంటే 10వ రూపం కూడా కల్పించుకో కదా. దానికి ప్రాధాన్యమే. ఎవరికో పంపడం, ఫోటోలు తీయడం, ప్రచారం చేయడం, అసలు ఇదంతా న్యూసెన్స్, నాన్ సెన్స్, వదిలేండి. ఈ ఒక్క మాట విని మన మనసుకు పట్టినా చాలు. విదేశాలకు వెళుతున్నామని ఇబ్బంది పడగానే మీరు చప్పట్లు కొట్టారంటే మీ మనసుకు నచ్చింది కదా, మంచిది. నేను వెంటనే ఆచరించమని చెప్పను, ముందు నచ్చింది కదా, నచ్చింది చాలు. ఇది నచ్చని వాళ్ళు ఎంతమంది ఉన్నారు? అలాగే చెప్తారండి, మనకి ఇక్కడ అవకాశాలు ఏమిటి? అవకాశాలు, అవకాశం అంటే ఆయన దృష్టిలో నెలకు 10 లక్షలు జీతం, అంత అక్కర్లేదండి బతకడానికి, అంత అక్కర్లా. నెల లక్ష చాలు. హైదరాబాద్లో కూడా నెలకి లక్ష చాలు, లక్ష ఎక్కువ. మన దురాశకు అంతు లేదండి. మన ఆశ, మన కోరికల అవసరాలకు అంతులు ఉంటాయండి, ఆశలకు అంతు లేదండి. ఇంత చేసి ఏం తెచ్చుకుంటున్నావు? రోగాలు కొని తెచ్చుకుంటున్నావు. బిడ్డలు సుఖంగా లేరు. విచిత్రం ఏంటంటే వాళ్ళకి బిడ్డలు కలగడం లేదు. పెళ్ళైతే పెళ్లి సమస్య, పెళ్లి తర్వాత సంతానం సమస్య. అదే బ్రహ్మచారిణి నామానికి అర్థం గమనించండి. బ్రహ్మచారిణిగా పెళ్లి అవనంత కాలం, చదువుకుంటున్నంత కాలం బ్రహ్మచర్యాన్ని పాటిస్తే స్త్రీకి పురుష స్పర్శ, పురుషుడికి స్త్రీ స్పర్శ లేకుండా ఉంటే పెళ్ళి అయిన తర్వాత 2 ఏళ్ళ ఖచ్చితంగా సంతానం కలుగుతారండి. ఆ స్పర్శ వేరు, ఆ ఆనందం వేరు, ఆ మాధుర్యం వేరు. ఈవేళ మన వాళ్ళకి స్మార్ట్ ఫోన్ల దయ వల్ల ఇంక నేను అమ్మవారి ఆలయంలో అన్నీ మాట్లాడితే బాగుండదు, అన్నీ అయిపోయాకే పెళ్ళి అవుతున్నాయి, నన్ను మన్నింతురుగాక. వీడి మనోవాంఛలన్నీ తీరిపోయాక, వీడికి నిస్సత్తువ నీరసం సమస్తం వచ్చేసాక, వీడికి లోకం మీద మోజు తగ్గిపోయాక అప్పుడు పెళ్లి చేస్తే ఏం ఉపయోగం? ఇక్కడ ఆవకాయ కొత్త ఆవకాయ వేసుకుంటే బాగుంటుంది. ఏప్రిల్లో పెట్టిన ఆవకాయ మేలో వేసుకోవచ్చు, జూన్లో వేసుకోవచ్చు, జూలై, ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్ కూడా పర్వాలేదు. నువ్వు మార్చి నెలలో కూడా దాన్నే చీకుతూ కూర్చుంటే ఏముంటుంది ఇక్కడ? కొత్త ఆవకాయ పెట్టుకోవాలి. ఏ సౌఖ్యమైనా అంతే, ఏ భోగమైనా అంతే, నీకు అందవలసిన సమయంలో అది అందాలి. మామిడికాయలు వేసవకాలం పండితేనే బాగుంటాయి. అది పునాసికాయ అండి, అనాసికాయ అండి, హైబ్రిడ్ అండి, నీ తలకాయ అంటే ఎప్పుడు పడితే ఎప్పుడు పంపిస్తే తలకాయలాగే ఉంటాయి, మామిడికాయలు ఉండవు. సహజంగా ఆ ఋతువులో ఆ నీళ్లు పడి, ఆ వానలు పడి పండిన మామిడికాయ అది ఊరగాయ పెట్టినా పండితే తిన్నా దాని రుచి వేరు. జీవితాన్ని అలాగే సహజంగా పండనివ్వాలి, దాన్ని ఆస్వాదించాలి. అమ్మవారు అలా ఆస్వాదించింది. పర్వతానికి పుట్టింది, బ్రహ్మచర్యం పాటించింది పర్వతంలాగే. పర్వతం ఎంత నిశ్చలంగా ఉంటుందో అమ్మవారి బ్రహ్మచర్యం అంతే నిశ్చలం. ఎంత నిశ్చలం అంటే శివుడే స్వయంగా మరో బ్రహ్మచారి వేషంలో వచ్చి అమ్మవారి మనస్సుని చెలింపజేసే ప్రయత్నం చేశాడు. శివపురాణంలో ఉంటుంది, కుమార సంభవంలో ఉంటుంది. కపట బ్రహ్మచారి వేషంలో ఎవరో రాల, శివుడే వచ్చాడు.
వచ్చి ఎందుకమ్మా ఇంత తపస్సు చేస్తున్నావు అంటే ఏదో శివుడు కోసం అని చెప్పారు. ఈయన శివుడైన వాళ్ళకి తెలియదు కదా, ఏదో వేరే వేషంలో వచ్చాడు. వెంటనే ఏంటమ్మా బుద్ధి లేదా, పర్వతరాజ కుమార్తెవి, కోటీశ్వరుడు కుమార్తెవి, శివుడి దగ్గర ఏముంది, ఏనుగు తోలు బూడిద, కనీసం విష్ణుమూర్తి కోసం చెయ్యి, మంచి ఆభరణాలు ఉంటాయి, పట్టుబట్టలు కట్టుకుంటాడు, ఆదిశేషుడి మీద పడుకుంటాడు, ఇంద్రుడి కోసం చెయ్యి, దేవేంద్రుడు దేవేంద్ర లోకానికి అధిపతి, ఇంద్రుణ్ణి చంద్రుణ్ణి అందరినీ వదిలేసి బిచ్చగాడిని పట్టుకున్నావు ఏమిటమ్మా శివుడే అంటాడు. అవన్నీ విన్నటువంటి అమ్మవారు తాను మౌన దీక్షలో ఉంది కాబట్టి కోప్పడ్డానికి కూడా అర్హత లేదు కాబట్టి భరించలేకపోతుంది కాబట్టి చెలికెత్తలికి కంటి సంజ్ఞ చేస్తుంది, వీడికి తగిన సత్కారం చేసి పంపించమని అంటే రాళ్ళెట్టు కొట్టేయమని అర్థం. శివనింద చేస్తాడా, రాళ్ళెట్టు కొట్టేయండి, నేను కొడితే బాగుండదు, నేను ఆయన కోసం ఆరేళ్ల బట్టి కష్టపడి తపస్సు చేస్తూ ఉంటే నా మొగుడు పట్టుకుని తిడతాడు ఇక్కడ. వెంటనే చెలికెత్తలు లేచేలోగా అమ్మవారు అక్కడి నుంచి వెళ్ళిపోయింది. వెంటనే ఆయన చేయి పట్టుకున్నాడు. నన్ను నిందించడమే కాకుండా నా చేయి పట్టుకుంటావు అని వెనక్కి తిరిగింది. ఆయన శివుడు అని అర్థమైంది. అంత కఠిన బ్రహ్మచర్యాన్ని పాటించింది కాబట్టే శివతత్వం ఆవిడికి అర్థమైంది, ఆయన్ని పెళ్లి చేసుకుంది. అలాగ యువత యువకులందరూ వివాహాలు అయ్యే వరకు ఖచ్చితంగా బ్రహ్మచర్యం పాటించాలి. పాటించాలంటే తల్లిదండ్రులు కూడా ఒకటి ఆలోచించాలి, మన బాధ్యతను ఎవరి మీదో తోసేయడం కాదు. డిగ్రీ పూర్తయ్యే వరకు పిల్లలు మన ఇంట్లోనే ఉండాలి, మనమే చూసుకోవాలి. ఒక ఆలోచన చేయండి, ఎంత అమాయకంగా ఆలోచిస్తున్నామో మనం అర్థమవుతుంది. ఇద్దరు పిల్లల్ని మనం కాపాడుకోలేము, 200 మందిని హాస్టల్లో పెడితే వాడు కాపాడతాడండి. అని ఇంతకంటే పెద్ద జోకి ఏదైనా ఉందా అసలు? ఎక్కడో పట్టుకెళ్ళి engineering college hostel, ladies hostel separate అండి, లేడీసే వార్డెన్లుగా అందరూ ఉంటారమ్మా, జరిగేవి జరుగుతూనే ఉంటాయి. గోడ దూకే వాళ్ళకి లేడీస్ అయితే జెంట్స్ అయితే మొత్తం దూకేస్తారు. నీ నమ్మకం అది అక్కడేం లేదు అక్కడ. పైగా వాళ్ళకేమిటి బాధ్యత? మన పిల్లలు శీలవంతులై ఉండేలాగా చూడాల్సిన బాధ్యత వాళ్ళకేమిటండి? ఖచ్చితంగా ఈ హాస్టల్ విద్యా విధానం అనేది నశించి మన దగ్గరున్న కళాశాలలోనే మనం చేర్పించుకుని డిగ్రీ వరకు మన ఆడపిల్లల్ని మన మగ పిల్లల్ని మన దగ్గరే పెట్టి చదివించుకుంటేనే మన జీవితం బాగుంటుంది, వారి జీవితం కూడా బాగుంటుంది. దానికి మనం బాధ్యత వహించవలసిందే. మగపిల్లాడు ఆలస్యంగా వచ్చాడు, ఆడపిల్ల ఆలస్యంగా వచ్చింది అడుగుతాం, తల్లి కాకపోతే తండ్రి అడుగుతాడు. హాస్టల్లో ఎవరు అడుగుతారండి? వాడికో 100 రూపాయలు మారితే ఏం అడగడం అయిపోయా. మనకు ఫోన్ చేసి మాత్రం అమ్మ వెరీ డిసిప్లిన్ వెరీ స్ట్రిక్ట్ అని అబద్ధాలు చెబుతూ ఉంటాడు ఇక్కడ. అక్కడ వాడు చదవట్లేదు, లవ్ లెటర్ రాస్తున్నాడు వాడు. పైగా మా కాలంలో ఈ లెటర్లు రాయడం ఇప్పుడు ఆ గొడవ కూడా లేదు. SMS 143 అంతే, 143 మనం చదువు కూడా అనుకుంటున్నాం ఇక్కడ. ఇగో ఈ బ్రహ్మచర్యం లేకపోవడం విద్యలో ప్రధాన నష్టమైంది.
మూడవది చంద్రఘంట, అమ్మవారి యొక్క రూపం చంద్రఘంట. చంద్రుని ఆకారంలో ఉండే ఘంట. సరిగ్గా సరస్వతీదేవికి కూడా ఇక్కడ ఒక ఘంటం ఆకారంలో ఇక్కడ ఒకటి ఉంటుంది. అది విద్యకి చిహ్నంగా భావిస్తారు. చంద్రఘంట అంటే మను విద్య, చంద్ర విద్య అన్నదాంట్లో చంద్ర విద్య అన్నదానికి చంద్రఘంట అన్నారు అక్కడ. చంద్ర విద్య అంటే అమృత విద్య, చంద్రుడు అమృతానికి ప్రతీక. అంటే సరిగ్గా పర్వతానికి పుట్టింది, బ్రహ్మచర్యం పాటించింది, చంద్ర విద్య అభ్యాసం చేసింది. చంద్ర విద్య అంటే అమృత విద్య. మన శరీరంలోనే అమృత కేంద్రం ఉంది. ఆ అమృత విద్య మనం, ఆ అమృతాన్ని మనం ఆస్వాదించలేకపోతున్నాం. అమృత కేంద్రం ఎక్కడుంది? ఇక్కడ ఉంది. మాడు అంటాం మనం తెలుగులో, బ్రహ్మరంధ్రం అంటారు సంస్కృతంలో. పౌరాణిక పరిభాషలో దీన్ని బ్రహ్మరంధ్రం అంటారు. మాడేం సామాన్యమైనది కాదు, ఇక్కడ ఉంది ఒక రంధ్రం. చిన్నపిల్లలకైతే రంధ్రమే తగులుతూ ఉంటుంది చేతికి. అప్పుడే పుట్టిన పిల్లల్ని కనుక ఇలా ముట్టుకుంటే అక్కడ మెత్తగా, చాలా మెత్తగా, ఎందుకంటే అక్కడ రంధ్రం అలాగే ఉంది, పూడలేదు. క్రమంగా తల్లి ఆముదం రాస్తుంది దానికి, రోజు ఆముదం రాయాలి. రాస్తే టెంకి ముదిరిపోతుంది, ఇంకా వాడు మాట వింట. అందుకే టెంకి ముదిరింది మాట వింట. టెంకి అంటే ఇది. దానివల్ల ఏం జరుగుతుందో తెలుసా? పచ్చి మోసం తల్లి చేస్తుంది, చేయక తప్పదు.
Because Colgate Total is a seriously advanced toothpaste. It has more patents than any other toothpaste. It also stays in there to keep fighting bacteria that enter the mouth for 12 hours straight. So whether it's fitness or oral care, for me, that's Pilates and Colgate Total.
कुछ गिफ्ट्स अपने हाथ से दिए जाते हैं।
When someone means the galaxy to you, Galaxy Jewels.
And Mrs. Karthik rises as gracefully as the morning sun, putting the shine in Rise and Shine as always.
Wait, you're being extra romantic today. Am I missing something?
When I had doubts about becoming a commentator, you said, I'll always know what to say. So this is my way of saying, I love you. Will you be my Valentine?
And once again, DK bowls Mrs. Karthik over.
అది ముయ్యకపోతే ఎవరన్నా దెబ్బ కొడితే వాడు చనిపోతాడు, సున్నితంగా ఉంటుంది అది. ఆ ముయ్యడం వల్ల జరిగిన మోసం ఏమిటంటే, ఇది మూసుకునేలోగా అతనికి పూర్వజన్మ జ్ఞానం అంతా అందుతూ ఉంటుంది ఆ శిశువుకి పైనుంచి. పూర్వజన్మలో నేను కుక్కని నానాయాతన పడ్డాను, ఇప్పుడు ఏదో అదృష్టవశాత్తు మనిషిగా పుట్టాను, ఇక నుంచి అయినా శుభ్రంగా ఏదో దైవనామస్మరణ చేసుకుని ఉన్నదాంతో సంతృప్తిపడి బతకాలి అని ఆ 9 నెలల్లో శిశువు అనుకుంటూ ఉంటాడు. ఈ బయటికి పడిన తర్వాత ఈ టెంకి మూసేయగానే మళ్ళీ ఏమి లేదు మా అమ్మ మా నాన్న కోటీశ్వరులు నేను చదవక్కల్లా అని అజ్ఞానంలో పడ్డాడు ఇక్కడ. అందుకే తల్లి ఆముదం రాయడం ద్వారా మూసేసే ఆ ద్వారాన్ని ఒక రకంగా బిడ్డను మోసం చేసింది. అందుకే మీరు లోకంలో గమనించండి, ఎవడైనా చిట్టుబండి కంపెనీ పెట్టి మూసేస్తే ప్రజలకు ఆముదం రాశాడంటారు. ఏ కొబ్బరి నూనె రాశాడు అనకూడదా, కెసలాన్ని రాశాడు అనకూడదా, ఆముదం ఎందుకు? ఇదే ఆముదం. ఈ మోసం ఎవరు చేస్తున్నారు? తల్లి చేస్తుంది. కానీ ఆవిడ చేయక తప్పదు, అలా చేయకపోతే బిడ్డ ప్రాణం పోతుంది. మరి ప్రాణం కోసం చేస్తుంది. అంటే ఏం చేయాలి బిడ్డ, ఏం చేయాలి? తల్లి నాకు మేలే చేసింది, ముందు శరీరంతో ఉండాలి కదా నేను, అందుకని చేసింది. కానీ నేను పెద్దవాడిని అయిన తర్వాత మళ్ళీ దీన్ని పైనుంచి పూడిపోయిన రంధ్రాన్ని కింది నుంచి పగలగొట్టాలి. మనకి ఏదైనా భవనానికి స్లాబ్ వేసినప్పుడు చూడండి, 21 రోజులు అయిపోయిన తర్వాత ఓ సన్నపాటి గడ్డపార రోజుకి నెమ్మదిగా ఇలా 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 పొడుస్తూ ఆ పెచ్చులు ఊడిపోయేలా చేస్తారు. స్లాబ్ కింద అంతా ఆ బోటుగా పెట్టిందంతా లాగేస్తారు. అప్పుడు ఆ స్లాబ్ నిలబడుతుంది, అంతే కదా. అలాగే ఈ పైన టెంకి ముదిరాక మూసేశాక మనం కూడా యోగాభ్యాసం చేసి నెమ్మదిగా ఈ నాలుకని కొండ నాలుకకి తగిలేలా చెయ్యాలి. రోజు జపమో తపమో చేసేటప్పుడు పూజ కూర్చున్న ముందు ఒక్కసారి ఈ నాలుకలు ఇలా సాగదీసుకుని అలా అంగుట్లోకి దాన్ని పంపించి కొండ నాలుకకి ఎంతో కొంత టచ్ చేయాలా తగిలేలా ప్రయత్నం చేస్తే ఒక 6 నెలలు ఏడాది పాటు చేస్తే ఎప్పటికో తగలకపోతే దైవానుగ్రహం ఉంటే తొందరగా అవుతుంది ఆ పని. అప్పుడు కొండ నాలుక మీద బ్రహ్మరంధ్రం నుంచి కొండ నాలుక ద్వారా స్రవిస్తున్న అమృతం అసలు నాలుక మీద పడుతుంది. అసలు నాలుక మీద ఒక్క బొట్టు పడింది అంటే వాడు 24 గంటల పాటు అన్నం తినడం, నీళ్లు తాగడం, హాయిగా ఉంటుంది పొట్టంతా నిండిపోయి. అదే అమృతం. దప్పిక ఉండదు, ఆకలి ఉండదు. మన ఋషులు పూర్వం ఏదో 10,000 ఏళ్ళు చేశారు, 7,000 అవన్నీ పత్రికల వాళ్ళు రాసేవి కాదు, పుస్తకాల్లో కాదు, నిజంగానే చేశారు. ఎప్పటికీ వేల ఏళ్ల తరబడి తపస్సు చేస్తున్న మహానుభావులు హిమాలయాల్లో ఉన్నారు. వాళ్ళు ఎందుకు చేస్తారంటే ఈ యోగం పాటిస్తారు. దీన్ని లంబికా యోగం అంటారు. నాలుకలు వేలాడదీసి అసలు నాలుకతో కలుపుతారు. అదే చంద్రఘంట, చంద్ర విద్య. తర్వాత నాలుగోది కూష్మాండ. కూష్మాండం అంటే గుమ్మడికాయ. గుమ్మడికాయ నుంచి మనం చాలా నేర్చుకోవాలి. అమ్మవారు ఆ రూపంలో కూడా ఉంటుంది. అమ్మవారికి గుమ్మడికాయ అంటే ఇష్టం అని ఆలయం నిండా గుమ్మడికాయలు నింపేస్తే గుమ్మడికాయలు అమ్ముకునేవాళ్ళు బాగుపడతారు.
మనకు ఆ అజ్ఞానం నుంచే మనం బయటపడాలి. గుమ్మడికాయ పెట్టు, కానీ దాని రహస్యం గమనించు. గుమ్మడికాయ సరిగ్గా ఏ కాలంలో వస్తుంది? పైగా గృహప్రవేశానికి ఖచ్చితంగా గుమ్మడికాయ కడతా. కొన్ని చోట్ల గుమ్మడికాయ పగల కొడతా, లారీ బయలుదేరుతుంటే ముందు గుమ్మడికాయ పగల కొడతా, రకరకాలు చేస్తా. గుమ్మడికాయ దిష్టి దోషాలు తొలగిస్తుంది. అంతేకాదు గుమ్మడికాయ సంక్రాంతి నెలలో విపరీతంగా గుమ్మడి పాదులు, ఈ గుమ్మడి కాయలన్నీ కనపడతాయి. గుమ్మడి కాయ మీద మధ్యలో పువ్వు ఉంటే గుమ్మడి పువ్వు, విశ్వనాథ సత్యనారాయణ గారు ఋతు సంహారం వర్ణనలు తెలుగు ఋతువులు కావ్యంలో చెబుతాడు. బుట్టలో కూర్చున్న పెళ్లి కూతురులో ఉందిట గుమ్మడికాయ. ఆ గుమ్మడికాయ ఏమో బుట్టలో ఉందిట, ఆ పైన ఉండే పసుపు రంగు పువ్వు పెళ్లి కూతురులో ఉందిట, బుట్టలో కూర్చున్న పెళ్లి కూతురులో ఉందంటాడు. గుమ్మడికాయ ఆరోగ్యవంతులే తినాలి, అనారోగ్యవంతులకి పడదు. గుమ్మడికాయ ఒకటి, సీతాఫలం ఒకటి, ఇవి ఆరోగ్యంతో ఉన్నప్పుడే తినాలి. మనకి ఏదైనా కొంచెం అనారోగ్యం చేసినప్పుడు సీతాఫలం చలికాలం వచ్చింది కదా మరింత పెరిగిపోతుంది. గుమ్మడికాయ కూడా అంతే అరగదు. కానీ ఆరోగ్యవంతుడు తింటే వాడికి వ్యాధి నిరోధక శక్తి బాగా పెరుగుతుంది. అంచేత యోగ విద్యాభ్యాసం చేయాలంటే నీకు వ్యాధి నిరోధక శక్తి పెరగాలి. అందుకే కూష్మాండ ముక్కల పులుసు చేస్తారు చాలామంది. ఏమో మిగిలిన వాళ్ళ సంగతి మాకెందుకో, మా వర్గం అంతా ముక్కల పులుసుకే ప్రత్యేకం. బ్రాహ్మణులు అంటే ముక్కల పులుసే. అందులో కూడా మేము వెతుకుతాం, గుమ్మడికాయ ముక్క లేకపోతే పోవయ్యా నీ పులుసు ఎవడు పోసుకుంటాడట. ఆ గుమ్మడికాయ కూడా మామూలుగా ఉంటే కుదరదు. మినపరొట్టి ఇలా గుండ్రంగా ఉంటే దాన్ని 4 భాగాలు చేస్తే ఒక్కొక్క ముక్క ఏ ఆకారంలో ఎంత లావుగా ఉంటుందో అంత గుమ్మడికాయ ఉండాల్సిందే. మళ్ళీ గుమ్మడికాయ ముక్క అని ఒక్కపొడి ఎత్తే కుదరదు అక్కడ. అంతే తినాలి, అలాగే తినాలి, తొక్కతో సహా తినాలి, బాగా ఉడకాలి. అది మంచి శక్తి సంతానాన్ని కలిగిస్తుంది. ఈ బ్రహ్మచర్యం నుంచి చంద్ర విద్య, యోగ విద్య నేర్చుకోవాలంటే కూష్మాండం. తర్వాత చూడండి వరుసగా నామాలన్నీ ఎలా ఉన్నాయో. పంచమీ స్కంద మాతాచ, తర్వాత కాత్యాయని, కాళరాత్రి, మహాగౌరి. అక్కడి నుంచి వెంటనే పెళ్ళి అయింది, అమ్మవారికి పిల్లలు పుట్టారు, అందుకే స్కందమాత. ఎంత చక్కగా ఉందండి ఏర్పాటు. ఇప్పుడు తూచిన నామాలు పట్టుకొచ్చి అక్కడ పెట్టే లేదు. పుట్టుక శైలపుత్రి, బ్రహ్మచర్యం బ్రహ్మచారిణి, యోగ విద్య చంద్రఘంట, వివాహం అయింది అక్కడి నుంచి కూష్మాండం, వివాహమైంది శుభప్రదం కూష్మాండం, అక్కడి నుంచి స్కందమాత, ఇద్దరు పిల్లలకి తల్లి అయింది. ప్రత్యేకించి స్కందమాత అని ఎందుకు చెప్పారు, గణపతి మాత అని ఎందుకు చెప్పాలి? ఆ స్కందుడు అంటే కుమారస్వామి. కుమారస్వామి యోగ విద్యకి ప్రతీక. మన నవదుర్గాలయం వెనకాల ఇన్ని విశేషాలు.